Minus thirty degrees, minus forty డిగ్రీస్లో kargil ప్రాంతం అంటే ఎలా అంటే, మన హైదరాబాద్ లాంగ్వేజ్లో చెప్పాలంటే బిర్లా మందిర్లో కూర్చుంటే సెక్రటేరియట్ ఎట్లా, బిర్లా మందిరము కార్ kargil సెక్రటేరియట్లో మనం కూర్చున్నాం, వాళ్ళు పైనుంచి మనకి ఫైరింగ్ చేస్తున్నారు. ఇది చాలా సింపుల్గా చెప్పాను. లేకపోతే మన చార్మినార్లో కూర్చుంటే మన చార్మినార్ చుట్టు పక్కన ఉన్న షాప్స్ ఎలా ఉన్నావు, అంత ఎత్తులో kargil వేల కొద్ది ఎత్తులో ఉండేది, నిటారుగా ఉండే కొండలు అవి. అటువంటి కొండల్లో అటువంటి మంచులో మామూలుగా మనం నడవాలంటేనే మనకు ఆయాసం వస్తుంది. అటువంటి కొండల్లో ఆక్సిజన్ చాలా తక్కువ అయిపోతుంది పైకి పోయే కల్లా, మంచులో ఇంకా ఘోరంగా ఉంటుంది. అండ్ పైన వాడికి మనము కనిపిస్తున్నాం. అటువంటి పోస్టులు, kargil పోస్టులు ఆక్యుపై చేయడానికని పైకి వెళ్తూ వెళ్తూ తమ ప్రాణ త్యాగాలు చేసినటువంటి వీరుల నారులు మీరంతా చూశారు, లేక వాళ్ళు వీర మాతలు చూశారు. ఆ యుద్ధాన్ని స్వయంగా పోరాడినటువంటి ఒక వీర సైనికుడు కూడా మన మధ్యలో ఉన్నారు. వారే హవల్దార్ నారాయణ గారు.